హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి గూడూరు గొర్రెల మేకల సంతలో ఉన్నామండి. ఇది వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. గొర్రెల కట్టలు బయట అయితే ఏం లేవు, అగో లోపల అక్కడెక్కడో ఉన్నాయి ఒక నాలుగైదు కట్టలు. చూద్దాము ఎట్లా చెప్తున్నారు ఏంటి అనేది. ఇప్పుడు వచ్చేసి మనం గొర్రెలు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని గొర్రెలు ఉన్నాయి అనేది తెలుసుకుందాం. ఓకేనా? కొన్ని యుత్తిగా బెదురుతాయి. ఎన్ని బాబాయ్?
ఇదే పదిహేనేనమ్మా.
పదిహేను. అమ్మారా? బయ బయటికి తీసుకొచ్చే ఎత్తేస్తున్నారా?
అమ్మలా ధరలకు ధరలకు ధరకు ఆపేస్తున్నా.
ఏ ఇంటికి తీసుకెళ్తున్నారా?
ఏ ఊరి మీద?
మాది ఇక్కడ కాదులే, తెలంగాణ. పదిహేను అయ్యి. పిల్లలు ఎన్ని?
మూడు
పదిహేను గొర్రెలు, మూడు పిల్లలు. ఎంత చెప్పారు?
వచ్చినే ఇరవై నాలుగు వేలు చెప్తున్నానమ్మా.
ఎంత అడిగారు?
ఇరవై ఒక్క వెయ్యి కడుతున్నారు.
అది సంగతి. ఇంకా వచ్చేసి ఇక్కడ ఒక గొర్రెల కట్ట బేరం అవుతుంది, చూసుకుంటున్నారు వాళ్ళు, ఎంపిక చేసుకుంటున్నారు. మూడు గొర్రెలు అయితే తీశారు. ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని ఇవి మొత్తం బాబాయ్? ముప్పై. పిల్లలు ముప్పై రెండు గొర్రెలు, పది పిల్లలు. ఎంత చెప్పారు? ఇరవై ఆరు. ముప్పై రెండు గొర్రెలు, పది పిల్లలు, ఇరవై ఆరు వేలు చెప్పారంట. వాళ్ళు కొన్ని ఎంచుకుంటున్నారు, మరి ఇక ఎంత చెప్పారు ఏంటి అనేది ఇంకా మనకు తెలీదు. వాళ్ళు ఎంచుకుంటున్నారని నేను కదిలించలేదు, బేరం జరుగుతుందని. ఓకే, ఇటు వచ్చేసి చిన్న ఒక ఐదారు గొర్రెలు ఉన్నాయి మొత్తం.
ఏదైనా అద్దె పిల్లలు అవన్నీ ఇప్పుడు అమలు.
ఎన్ని బాబాయ్?
ఇవన్నీ పది ఉన్నాయి, తొమ్మిది ఉన్నాయమ్మా.
ఎన్ని పిల్లలు ఉన్నాయి?
ఎనిమిది ఉన్నాయి.
తొమ్మిది గొర్రెలు, ఎనిమిది పిల్లలా? ఎన్ని? ఈ రెండు రెండు కొన్నారా వాళ్ళు? ఎంత కొన్నారు? ఎంత కొన్నారు?
ముప్పై వేలు.
జత ముప్పై వేలా? ఇవి ఎంత చెప్పారు చెప్పడం?
ఇది ఇరవై ఇరవై తొమ్మిది వేలు.
ఇరవై తొమ్మిది వేలు. ఇవైతే ఇరవై తొమ్మిది వేలు. ఇవి వచ్చేసి జత ముప్పై వేలు లెక్క. ఒక గొర్రె ఒక పిల్ల, అంటే రెండు పిల్లలు రెండు గొర్రెలు, జత ముప్పై వేలుగా కొన్నారు. అక్కడ ఉన్నాయి పెద్ద కట్టలు, వాటి దగ్గరికి వెళ్దాం. ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద గొర్రెల కట్ట ఉంది,
ఏ క్యాన్లు ఉన్నాయా చెప్పాలి.
పాలు తాగుతుంది గొర్రె.
ఎన్ని గొర్రెలు? ఎవరు? ఎన్ని గొర్రెలు ఇవి?
నలభై
ఎంత చెప్తున్నారు?
ముప్పై మూడున్నర చెప్పు.
ఎన్ని పిల్లలు ఉన్నాయి?
నలభై కూడా నలభై
నలభై గొర్రెలు, నలభై పిల్లలు, ముప్పై మూడున్నర ముప్పై మూడున్నర చెప్తున్నారు. ఇవాళ గొర్రెలు సేల్స్ అయినాయా? బాగా బాగా సేల్స్ అయినాయా?
బాగా సేల్స్
మార్కెట్లో అన్ని కూడా బాగానే సేల్స్ అయినట్టున్నాయి. అటు మేకపోతులు లేవు, మేకలు లేవు.
అయిపోయినాయి, బాగానే అయిపోయినాయి.
ఇవాళ మార్కెట్ బాగా జరిగింది మొత్తానికి. రేట్లు ఎట్లున్నాయి అనేది తర్వాత కానీ మార్కెట్ జరగడం అయితే జరిగింది. అది మార్కెట్ బాగా జరిగిందంట ఇవాళ. వీళ్ళు ఇవాళ ప్రశాంతంగా కూర్చొని ఉన్నారు అందరు. ఏంది ఇవాళ ఇవాళ గట్టిగా సేల్ చేసినట్టున్నారు, అందరు కూర్చున్నారుగా. మరి గొర్రెలు లేవుగా ఇక్కడ. వ్యాపారం లేకపోతే మార్కెట్లో అవన్నీ అయ్యి లేవు కదా. మాలేది ఏంది? ఈ పది కట్టలే ఎన్నండి ఇవి?
ముప్పై అమ్మా.
ముప్పై పిల్లలు, ముప్పై గొర్రెలు, పదిహేను పిల్లలు.
పదహైదు.
ఎంత చెప్తున్నారు రేట్? ఎంత బాబాయ్? ముప్పై జత ముప్పై. ఇవాళ ఏ కట్టను కదిలిచ్చినా ముప్పై వేలు చెప్తున్నారుగా. అన్ని లేతయా లేకపోతే ఇవాళ రేట్ ఎక్కువ చెప్తున్నారా? అయిపోయింది మార్కెట్, వెళ్ళిపోతున్నారు, ఎత్తుకుంటున్నారు గొర్రెలు. అయిపోయింది, ఎత్తేస్తున్నారు గొర్రెల కట్టలన్నీ రివర్స్. మిగిలిన కట్టలు ఇంటికి తీసుకెళ్తున్నారు. ఇవి వచ్చేసి ఎన్ని గొర్రెలు?
ఇరవై గొర్రెలమ్మా.
పిల్లలు ఇరవై గొర్రెలు, పంతొమ్మిది పిల్లలు, అంటే ఒకటి తక్కువ.
పంతొమ్మిది.
ఎంత చెప్పారు?
ముప్పై మూడు వేలు చెప్తున్నా, ముప్పై ఒక్కకి కడుతున్నాం.
ముప్పై ముప్పైకి అడుగుతున్నారు, ముప్పై ఒక్క వెయ్యికి.
ముప్పై ఒక్కకి
మరి ఇవ్వచ్చు కదా.
లాస్ట్ కొన ముప్పై రెండు వేలు.
ఓ ముప్పై మూడు వేలు చెప్తున్నారంట, వాళ్ళు ముప్పైకి అడిగారు,
ముప్పై ఒక్కకి కడతాం.
ముప్పై ఒకటికి అడుగుతున్నారు. అదే
అలా
లాస్ అయిద్దని ఇవ్వలేదంట, ముప్పై ఒకటికి అడిగారంట. ఇవి ఇరవై గొర్రెలు, పంతొమ్మిది పిల్లలు. ఇక్కడ ఒక కట్ట బేరం జరుగుతుంది. ఎన్ని అయిపోయిందా బేరం?
ఆయన ఆయనకైతే
బేరం అయిపోయిందా?
బేరాలు పడతారు.
ఇరవై ఒకటి. ఎంత ఎంతకు అడిగారు వాళ్ళు?
ఇరవై
వీళ్ళు ఎంత చెప్పారు?
మా ముప్పై చెప్పి తగ్గారు.
ముప్పై చెప్తే ఇరవై ఎనిమిదిన్నర దగ్గర ఆగారంట. బేరం జరుగుతుంది. ఇరవై ఎనిమిదిన్నరకి ఇవ్వమని అడిగారు. ఇంకా ఫైనల్ కాలేదు.
ఈ కట్ట వచ్చేసి ఎన్ని ఈ లాటు?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు పిల్లలు.
ఇరవై నాలుగు పిల్లలు.
ఇరవై నాలుగు గొర్రెలు, ఇరవై నాలుగు పిల్లలు.
ఏ ఊరా?
ఎంత చెప్పారు బాబా?
అందరం చూసాం. ఇదా
ఆయ్ నలభై ఐదు వేలు.
ఇదా
ఈ నలభై ఐదు వేలు అంట. మరి ఈ రేట్ ఎక్కువ చెప్పారా తక్కువ చెప్పారా, రీజనబుల్ కరెక్టా అనేది ఇవి బట్టి ఖచ్చితంగా కామెంట్ చేయండి నాకు, ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఒక చిన్న కట్ట ఉంది. ఎన్ని ఇవి? ఎవరివి? మీయేనా?
నాయే
ఎన్ని మొత్తం
ఇరవై
పిల్లలు?
పది ఉన్నాయి.
ఇరవై గొర్రెలు, పది పిల్లలు. ఎంత చెప్పారు?
పదివేలు చెప్తున్నా.
ముప్పై వేలు. ఇలా ఏ గొర్రెల కట్టను కదిలిచ్చినా ముప్పై వేలే చెప్తున్నారు, తగ్గట్లేదు. ఇంక ఇవే ఉన్నాయి ఒక పది కట్టల వరకే. మిగిలిన ఒకటి ఎత్తేస్తున్నారు, వాటి దగ్గరికి వెళ్ళలే నేను, లోడ్ వేసుకుంటున్నారు వాళ్ళు. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మార్కెట్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Okay, bye friends.